పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ దొంగలున్నారు జాగ్రత్త. సంకలనం Vamsy. Vamsy ki nachina Kathalu దొంగలున్నారు జాగ్రత్త. బొమ్మిరెడ్డిపల్లి సూర్యారావు. రైలు బండి అర్ధరాత్రి కారడవిలోంచి కారు చీకట్లోంచి వెళుతూ ఉంది. శేషయ్య గారు ప్రయాణం చేస్తున్న ఇంటర్ క్లాస్ పెట్టె చాలా చిన్నది. పెట్టెలో రెండో మనిషి లేడు. మీదనున్న రెండు లైట్లలోనూ ఒకటి వెలగడం లేదు. రెండవది కూడా కాంతివంతంగా లేదు. కిటికీలన్నీ వేసి శేషయ్య గారు బెంచి మీద నడుం వాల్చారు. ఎదురుగా గోడ మీద దొంగలున్నారు జాగ్రత్త అని చదివారు. ఆయన గుండె దడదడా కొట్టుకుంది. ఎవరైనా దొంగలున్నారేమో అని చుట్టూ ఒకసారి చూసి మళ్లీ ధైర్యం తెచ్చుకున్నారు. రైలు వాళ్లకి సరిగా తెలుగు భాష రాదు. దొంగలున్నారు జాగ్రత్త అని రాసుకుంటారా ఎవరైనా? దొంగలుంటారు లేదా దొంగలుండగలరు అని రాసుకోవాలి గాని. శేషయ్య గారు తనలో తానే నవ్వుకున్నారు. ఈసారి తను వచ్చిన పని జయప్రదమైంది. కలప కొనటంలో గొప్ప వ్యవహార జ్ఞానం ఉపయోగించి బేరంలో 2000 రూపాయలు మిగిల్చాడు. రాయపూరు వెళ్లి ఈ సంగతి తన భార్యతో చెప్తే ఎంతో సంతోషిస్తుంది. అవును మరి, దానికోసం, దాని పిల్లల కోసమే కదా ఈ ఆర్జన అంతాను. గాలి ఊపుకి కిటికీ అద్దం టపీమని పడిపోయింది. పరధ్యానంగా ఉన్న శేషయ్య గారు ఒక్కసారి తుళ్ళిపడ్డారు. లేచి కూర్చుని కిటికీలోంచి చీకట్లోకి చూసి మళ్లీ కిటికీ మూసివేశారు. తన ఒంటరితనం స్ఫురణకు రాగానే ఆయనకొక్కసారి భయం వేసింది. తన మూలలో 2000 రూపాయలున్నాయి. ఇప్పుడెవడైనా వచ్చి ఈ డబ్బు కోసం తన్నిక్కడ చంపితే తన పెళ్ళాం పిల్లల గతేమవుతుంది? ఆయన గుండె దడదడా కొట్టుకున్నది. అయితే దొంగకు తన వద్ద 2000 ఉన్నాయని
Sample complete. Ready to continue?